ప్రోటీన్ బాగా పెట్టండి, కార్బ్స్ తగ్గించండి, ఫ్యాట్స్ తగ్గి, ఇదన్నీ ఏంటి ఆ ప్రోటీన్? Why not మనం ఆ ప్రోటీన్ పౌడర్ ఇంట్లో తయారు చేసుకోకూడదు? ఎందుకు చేసుకోవాలనేది మనం చూస్తా చెప్తాము. ఫస్ట్ ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు రెగ్యులర్గా దొరికేవేనండి, వాటితో చేస్తున్నాను నేను protein powder, authentic protein powder. పిల్లలకి మీరు బూస్ట్, బోర్న్విటా, హార్లిక్స్ అది ఇది ఏమన్నా ఇస్తే రిజల్ట్ ఉంటుందా లేదా నాకు తెలియదు, కానీ ఇది ఇస్తే మాత్రం 100% రిజల్ట్ ఉంటుంది. ఆ ప్రోటీన్ పౌడర్ని ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. నేను ముందే బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నా మిక్సర్ దాంట్లో, అండ్ వన్ బై వన్ నాకు కావాల్సినవన్నీ వేసుకుంటున్నా. పూల్ మఖాని ఎంతైతే తీసుకుంటామో దానిలో 6వ వంతు, మిగతా అన్నీ కూడా అంతే తీసుకోండి. ఈక్వల్గా ఉండేవన్నీ ఒకటేసారి వేయించండి. ఇవన్నీ ఈక్వల్. అవి గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అన్నీ కూడా 6వ వంతు. సిమ్లో పెట్టి వేయిస్తున్నాను జాగ్రత్తగా. పిస్తా పప్పు చక్కగా వేయగనివ్వండి. ఇట్లా టపటప చప్పుడు వస్తుంది చూసారా, రానివ్వండి. జస్ట్ ఒక్క స్పూన్ ఆఫ్ గసగసాలు వేసాను, కస్కస్ జస్ట్ 1 స్పూన్. స్టవ్ కట్టేసాక ఈ వేడికి అయిపోతుంది, లేకపోతే అన్యాయంగా మాడిపోతాయి. పటిక బెల్లం తీసుకోండి, మిశ్రి, ఒక యాలుక్కాయ, ఒక 15-20 మిరియాలు ఇప్పుడు యాడ్ చేయండి. జస్ట్ ఒక్క స్పూన్ వేస్తున్నాను అంతే ఒక కప్లో. ఆ ఫ్లేవర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్టీగా హెల్తీగా ఎలా తాగొచ్చు. ఆల్టర్నేటివ్ బ్రౌన్ షుగర్ తెప్పించుకొని పెట్టుకుంటా. 2 పూట్ల కాఫీ టీ తాగే వాళ్ళు ఒక పూట ఇది తీసుకోండి. ఇదిగోండి, దీని మీద కావాలంటే మనకు తెలియకుండానే ఇవి వచ్చేస్తాయి చక్కగా ఇట్లాంటివి, అవే సీజనింగు. లేదంటేనేమో బాదం కానీ ఏదైనా కట్ చేసుకుంటే కనుక ఇట్లా వేసుకోండి. ఫ్రై చేసినవి ఉంటే కనుక పైనంగా వేయండి. ఇలాంటి మనం ఎవరికైనా ఇంటికి వచ్చినప్పుడు ఇచ్చినా కానీ ప్రోటీన్ మిల్క్ అని ఇవ్వండి, they feel very happy. ఇదిగోండి తాగి చూడ, సటిల్ స్వీట్ ఉంది, అస్సలు టేస్ట్ అదిరిపోయింది. ఒక డ్రింక్ తాగుతున్నామా, ఏది పాయసం కానీ ఖీర్ కానీ తాగుతున్నామా అన్న ఫీల్ ఉంది. అన్నిటికంటే ముందు నేను ఆరోగ్యాన్ని తాగుతున్నాను. ఇంట్లో నా కళ్ళ ముందు నేను చేసుకున్నా ఇదంతా.